రైతులు మరియు పురుగుమందు డీలర్లకు కూరగాయల పంటలో సమగ్ర సస్యరక్షణ పద్ధతిలో దుర్శేడు రైతు వేదిక వద్ద శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు మొక్కల సంరక్షణ అధికారి సునీత ఉన్నారు. వారిని మరిన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, అంటే కూరగాయల పంటలలో రైతులు ఎలాంటి మెలకువలు పాటించాలి?
సమగ్ర సస్యరక్షణ పద్ధతులు ఒక నాలుగు రకాలుగా ఉంటాయి. ఈ నాలుగు రకాల్లో సేద్య పద్ధతుల ద్వారా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్, యాంత్రిక పద్ధతుల ద్వారా ఒక thirty five to forty percent, అట్లాగే జీవ నియంత్రణ పద్ధతులు ముఖ్యంగా మా మా మేము స్ట్రెస్ చేసి చెప్పదలుచుకున్న పద్ధతి ఇదేనండి, జీవ నియంత్రణ పద్ధతి. దీని ద్వారా మనం ఆల్మోస్ట్ ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు మన పంటను కాపాడుకోవచ్చు హాని చేసే పురుగుల నుంచి. ఆ తర్వాత లాస్ట్ రిజార్ట్గా రసాయనిక ఎరువులు వాడ రసాయనిక మందులు వాడకం జరగాలి. బట్ అవి కూడా మనం రికమెండ్ చేసిన, సిఫారసు చేసిన మందులు మాత్రమే తగిన డోసేజ్తో మనం వాడాలి.
కూరగాయలకు తెగుళ్ళు వస్తుంటాయి కదా, అంటే ఎలాంటి తెగుళ్ళు వస్తుంటాయి, వాటి నుంచి ఆ పంటలను రైతులు ఎలా కాపాడుకోవాలి?
కూరగాయలకి మెయిన్గా మనం చూసుకున్నట్టయితే టమాటాలో పెస్ట్ అయితే ఫ్రూట్ బోరర్ వస్తుంది, అట్లాగే మిరపలో నారుకుళ్ళు తెగులు, ఈ మధ్య తామర పురుగులు, అట్లాగే మొక్కజొన్నలో కత్తెర పురుగు, ఈ అలాగే కాటన్లో అయితే గులాబీ రంగు పురుగు, ఇవన్నీ ప్రధాన సమస్యగా ఈ మధ్య మారాయి. ఎందుకంటే అవి మన దేశంలో నుంచి కాదు, ఇతర దేశాల నుంచి ఇక్కడికి వచ్చిన పెస్ట్లు. వాటి వల్ల రైతులకు చాలా ప్రాబ్లమ్స్ జరిగాయి. దీని నివారణ కూడా మేము ఒక సమగ్ర సస్యరక్షణ అడ్వైజరీని కూడా మేము రూపొందించాము. అది సెంట్రల్ గవర్నమెంట్ వారి చేత సిఫారసు చేయబడింది. అందులో ఉన్న విధంగా మనం చేసుకున్నట్లయితే, అంటే ముఖ్యంగా మిరపలో తీసుకున్నట్టయితే నారుకుళ్ళు తెగులుకు మనం ట్రైకోడర్మా విరిడే అనే ఒక జీవశిలీంద్రం ఉంటుంది. దాని ద్వారా మనం సీడ్ ట్రీట్మెంట్ అనేది చేసుకోవాలి, విత్తన శుద్ధి అనేది చేసుకోవాలి. దాని ద్వారా ఏంటంటే అది కవచం లాగా ఏర్పడి రాబోయే కాలంలో నారుకుళ్ళు తెగులు అనేది రాకుండా చేస్తుంది. అట్లాగే తామర పురుగును తీసుకున్నట్టయితే తామర పురుగు కోసం మనం ఒక ఏంటిది ఇమిడోక్లోరోప్రిడ్ అనే ఒక ఉంటుంది మందు, అది కూడా మనం విత్తన శుద్ధి చేసుకోవాలి. చేసుకున్నట్టయితే మనం ఈ నల్ల తామర పురుగులు ఏదైతే ఉందో వాటి నుంచి మనం రక్షించబడతామండి.
రైతులు విత్తనాలు మరియు పురుగు మందులు కొంటారు కదా, అవి నాణ్యమైనవా కావా అని ఎలా ఐడెంటిఫై చేయొచ్చు?
అంటే ఇప్పుడు మనకి నాణ్యమైనవా కావా అనేవి మనం ఏంటంటే సీడ్ టెస్టింగ్ ల్యాబొరేటరీస్ అనేవి చాలా దగ్గరలు ఉన్నాయండి మన స్టేట్లో. మీరు వెళ్ళి ఒక్కసారి వాళ్ళని కన్సల్ట్ చేసినట్టయితే అది అసలు సీడా నకిలీ సీడా అన్నది మనకి తెలుస్తుంది.
మేడం, ఇప్పుడు మా రైతులు మందులు పిచికారీ చేస్తారు కదా, పిచికారీ చేసిన తర్వాత రైతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
పిచికారీ చేసినప్పుడు రైతులు ముఖ్యంగా సింథటిక్ పైరెథ్రాయిడ్స్ని వాడకూడదు. అలాగే చాలామంది రైతులు మధ్యాహ్నం పూట స్ప్రే చేస్తారు. మధ్యాహ్నం పూట ఎప్పుడూ స్ప్రే చేయకూడదు. అది ఎప్పుడు మార్నింగ్ కానీ లేకపోతే ఈవినింగ్ కానీ స్ప్రే చేయడం జరగాలి. అలాగే విండ్ డైరెక్షన్కి ఆపోజిట్గా మనం స్ప్రే చేయకూడదు. మనం విండ్ విండ్ డైరెక్షన్కి ఆపోజిట్గా స్ప్రే చేసినప్పుడు మన కెమికల్ అంతా మన మీద పడి చర్మ వ్యాధులు కానీ క్యాన్సర్ కానీ అలాంటి వ్యాధులు బారి నుంచి పడవచ్చు. అట్లాగే సిఫారసు చేయబడిన మందులు మాత్రమే మనం వాడాలి. అంటే ఇప్పుడు ఈ పంట మీద కాటన్ మీద తెల్లదోమ ఉంటే తెల్లదోమకు తగిన ఒక మందు సిఫారసు చేయబడుతుంది. అదే మందును తెల్లదోమ అరికట్టడానికి వేరే పంట మీద వాడకూడదు. అంటే క్రాప్ స్పెసిఫిక్, పెస్ట్ స్పెసిఫిక్ మందులు మాత్రమే వాడాలి.
సమగ్ర సస్యరక్షణ ద్వారా మీరు రైతులకు అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు కదా, రైతుల నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది?
రైతుల నుంచి చాలా మంచిగా రెస్పాన్స్ వస్తుందండి. ఎందుకంటే వాళ్ళకి ఈ పురుగు మందులుతో అధిక ఖర్చు అవుతుంది. వాళ్ళకి లాస్ట్కి పంట పండించిన తర్వాత వాళ్ళకి ఎక్కువ ప్రాఫిట్ రావట్లేదు. సో ఇంకేమైనా ప్రత్యామ్నాయ మార్గాలు ఉన్నాయని వాళ్ళు ఆశిస్తున్నారు కూడా. సో మేము ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టినప్పుడు అధిక సంఖ్యలో ఫార్మర్స్ రావడము, వాళ్ళని మా దగ్గరికి మళ్ళీ తర్వాత మేము వెళ్ళిన తర్వాత కూడా మాకు కాల్స్ చేయడం, మా దగ్గర సలహాలు సూచనలు తీసుకొని వాళ్ళు వ్యవసాయం చేయడం జరుగుతుందండి.
సో చూశారు కదా, ఎరువులు కూరగాయల పంటలలో అధిక దిగుబడి సాధించాలంటే సేంద్రియ పద్ధతులు, యాంత్రిక పద్ధతిలో మాత్రమే వాళ్ళు కూరగాయల పంటను సాగు చేయాలి. ఎలాంటి అంటే కృత్రిమ కృత్రిమంగా తయారు చేసిన ఎరువులనే మాత్రం వాడాలి. రసాయనిక ఎరువులు వాడడం వల్ల భూమి సారవంతం దెబ్బతిని మనకు దిగుబడి అనేది అధికంగా రాదని మేడం చెప్తున్నారు. కెమెరా పర్సన్ గంగరాజ్తో శ్రీనివాస్, maithri channel, karimnagar.